జీతాలు తగ్గించడమే రైజింగా? మినీ అంగన్వాడీల బాధలు పట్టవా? పెంచిన జీతాలు తగ్గించడం కొత్త సాంప్రదాయమా? అన్నిట్లో మహిళలను మోసం చేస్తున్నారు. ప్రభుత్వం తప్ప తప్పు తెలుసుకొని సరి చేసుకోవాలి. మినీ అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలి. రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ అని చెప్పేసి. ఏది మంత్రి సీతక్క గారు మొట్టమొదటిగా పెట్టిన సంతకం ఇది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పెట్టిన సంతకం. మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీలను అంగన్వాడీలుగా చేస్తూ ప్రమోషన్స్ ఇచ్చిండ్రు. ఏడు వేల ఐదు వందల ఏడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వాళ్ళ వేతనం పెరగాలి. ఓ రెండు నెలలు పెరిగిన వేతనం వేసుడట, ఓ రెండు నెలలు గవే ఏడు వేల ఐదు వందలు వేసుడట. ఇక ఇట్లా మీ మీద మీ తిరుగుబాటు లేవనెత్తక తప్పదు. మీరు మోసం చేస్తూ ఉన్నారు, మహిళలను అన్ని విధాలుగా మోసం చేస్తూ ఉన్నది రాష్ట్ర సర్కార్. ఏదో డాంబాలు కొట్టుకుంటూ పోతా ఉన్నాడు revanth reddy, మహిళలను కోటీశ్వరుని చేస్తామని చెప్పేసి దానికి సిమెంట్ పూస్తా ఉన్నాడు అన్నట్టు, కలరింగ్ పూస్తా ఉన్నాడు. ఫ్రీ బట్ ఫ్రీ బస్సు పెట్టి ఒక్క బస్సులో రెండు వందల మహిళలు ఆరోగ్యాలు పాడు చేసుకుంటా, దెబ్బలు దాకంగా బస్సు ఎక్కిపోయేటట్టు చేసుకుంటా, మహిళల స్వేచ్ఛను హరించుకుంటా అట్లా అట్లా చేసిండు. రెండు వేల ఐదు వందలు అత్తకు కోడలికి ఎత్తా అని చెప్పేసి అట్లా చేసిండు. ఆసరా పింఛన్ పెంచుతా అన్నాడు, అట్లా చేసిండు. ఏమీ లేదు, అన్నిట్లలో మహిళలను మోసం చేసుకుంటా పోతా ఉన్నాడు revanth reddy అని చెప్పేసి మాజీ మంత్రి harish rao రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిండ్రు. మినీ అంగన్వాడీలకు ఏడు వేల ఐదు వందలు ఏడాది పెండింగ్ ఉన్నాయట జీతాలు. ఏమనంటే ఒకటో తారీఖే జీతాలు అని చెప్పేసి గొప్పలు కొట్టుకుంటా ఉంటారు కదా, ఏడాది పెండింగ్ ఉన్నాయట. మినీ అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు revanth reddy సర్కార్ మీద. ఆ అంశం మీద స్పందించిన మాజీ మంత్రి harish rao revanth రెడ్డికి బహిరంగ లేఖ రాసిండ్రు.